Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి అందరి ఇంట్లో ఉండే రవ్వ బెల్లంతో కమ్మటి స్వీట్. ఇంట్లో ఏదైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు చేసుకునే ఈ రవ్వ బెల్లం అప్పాలు పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండుగా ఉప్మా చేసుకునే సన్న రవ్వను వేసుకోండి. ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకుంటే అదే కప్పులో అరకప్పు వరకు గోధుమ పిండిని కూడా తీసుకోవాలి. అదే కప్పుతోటి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడి, పైన పొంగుతూ రావడం కోసం పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా వంట సోడా, ఇంకా టేస్టీగా ఉండడం కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. తర్వాత కొన్ని కొన్ని పాలను వేసుకుంటూ బ్యాటర్ను ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఈ ఒక కప్పు రవ్వ అరకప్పు గోధుమ పిండికి నాకైతే ఇక్కడ కరెక్ట్గా ఒక కప్పు పాలు పట్టాయండి. కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. 15 మినిట్స్ తర్వాత రవ్వ కొంచెం పాలను పీల్చుకొని కన్సిస్టెన్సీలో కొంచెం గట్టిగా అవుతుంది. ఎక్కడైనా బెల్లము ముక్కలు ఉంటే ఇలా చేత్తో స్మాష్ చేసేసుకోండి. అలా అయితే బెల్లం పూర్తిగా అందులో కలిసిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీలో కొంచెం గట్టిగా అనిపిస్తుంది కాబట్టి నేను మరొక 2 టేబుల్ స్పూన్ల పాలను యాడ్ చేసి ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, పిండి మరీ లూజ్గా దోశ బ్యాటర్లా ఉండద్దు, అలానే గట్టిగా కూడా ఉండకూడదు. ఈ బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకు ఆయిల్ పీల్చకుండా వస్తుంది. బ్యాటర్ ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ పైన ఇలాంటి వెడల్పాటి ప్యాన్లో నూనెను వేసుకోండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా గుంటె గరిటెతో వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం పిండిని డ్రాప్లా వదలండి. అవి సిమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేసి రెండు వైపులా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. ఇలా మనకు ఇవి కొంచెం మందంగా వేస్తాం కాబట్టి సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే లోపల వైపుకు చక్కగా గోలుతుంది. మీకు గుంటె గరిటెతో వేయడం ఇబ్బంది అనిపిస్తే డైరెక్ట్గా చేత్తో కూడా ఇలా డ్రాప్స్లా వదిలేసామంటే రౌండ్ షేప్లోనే వస్తాయండి. మనం పిండి మాత్రం ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోండి. మిగతా బ్యాటర్తో కూడా ఇదే మాదిరిగా అప్పల్లాగా వేసుకోండి. అంతేనండి, పైన కరకరలాడుతూ లోపల కొంచెం సాఫ్ట్గా కొంచెం జ్యూసీగా ఉండే ఈ రవ్వ బెల్లం అప్పాలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంట్లో అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవారి దాకా ప్రతి ఒక్కరికి చాలా నచ్చుతాయి. మరి ఈ రవ్వ బెల్లం అప్పాలు మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.